హాయ్ ఫ్రెండ్స్, నేను మీ I N R Mitra. The Jayalakshmi mutually aided multipurpose cooperative society limited Kakinada కేంద్రంగా గల ఈ సంస్థ ఇరవై తొమ్మిది బ్రాంచీ ఆఫీసులతో ఐదు వందల డెబ్బై కోట్లతో బోర్డు తిప్పేసి నాలుగు సంవత్సరాలయ్యింది. రిక్షా కార్మికుడు మొదలుకొని కోటీశ్వరుడు వరకు ఈ సంస్థలో పెట్టుబడి పెట్టిన వాళ్ళు దాదాపు ఇరవై వేల మంది ఉన్నారు. ప్రస్తుత బోర్డు చైర్మన్గా ఈ గంగిరెడ్డి త్రినాథరావు గారు వ్యవహరిస్తున్నారు. ఈయనకు పదవీ వ్యామోహం ఎక్కువ. విచారణ తేదీనాడు కోర్టుకి అటెండ్ అవ్వడు, సిబిఐ వారికి సహకరించడు, సిఐడి కేసుల వాయిదాలకు చైర్మన్ అటెండ్ అవ్వడు. బాధితులకు ఎలాగైనా సరే డబ్బులు ఇప్పించాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో బాధితుల సంఘం తరపున ఓర్పుతో, దీక్షతో, కార్యదక్షతతో ముందుకు సాగుతున్నారు కొందరు పెద్దలు. ఈ పోరాటంలో అందరి లక్ష్యం ఒక్కటే, కానీ దారులు మాత్రమే వేరు. అందరి దారి గమ్యాన్ని చేరుకోవడమే. అయితే ప్రస్తుత కమిటీ వ్యవహరిస్తున్న తీరు అందుకు భిన్నంగా ఉంది. దాదాపు మూడున్నర సంవత్సరాలు అయినా కానీ లోనీస్ నుంచి రికవరీ పూర్తి స్థాయిలో జరగలేదు. సిఐడి వారు అటాచ్ చేసిన ఆస్తుల్ని గవర్నమెంట్ ద్వారా విడిపించి అమ్మడం కానీ వేలం వేయటం కానీ చెయ్యాలి. అది జరగలేదు. అందుకు కారణం ఈ అసమర్థ చైర్మన్. ట్రిబ్యునల్లో ఉన్న కేసులు పరిష్కారం కాకుండా ప్రతిసారి వాయిదా అడుగుతూనే ఉంటాడు ఈ చైర్మన్. ఈ మధ్య కాకినాడలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో కూడా అభాసుపాలయ్యాడు ఈ చైర్మన్. సమావేశానికి హాజరైనటువంటి సభ్యులందరూ కూడా ధిక్కరించి మాట్లాడారు. వారు చెప్పిన మెసేజ్ ఏమీ స్వీకరించలేదు సభ్యులు. డీసీఓ గారి వ్యవహార శైలిని కూడా తప్పుపట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఫెవిక్విక్ల పదవిని అంటిపెట్టుకునే ఉంటున్నాడు ఈ గంగిరెడ్డి త్రినాథరావు. సమాజంలో కొందరు ఆస్తిపరులై ఉండి కూడా అనేక అక్రమాలకు, అకృత్యాలకు, అరాచకాలకు పాల్పడుతుంటారు పెద్ద మనుషుల ముసుగులో. ప్రైవేట్ సెటిల్మెంటు దందాలు చేయడంలో ఈయన సిద్ధహస్తుడు. అందుకే తదుపరి కార్యాచరణకు దిగింది ఈ బాధితుల సంఘం. ఈ వీడియోను పూర్తిగా తిలకించండి, మీకే తెలుస్తుంది.
విషయం గురించి కానీ లేకపోతే ఏదైనా వేరే విషయం ఎవరైనా ఇక్కడ మాట్లాడదలుచుకుంటే వారు వచ్చి మాట్లాడచ్చు, వారి అభిప్రాయాలు కూడా తెలియజేయచ్చు. తర్వాత సూచనలు, ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే సూచనలు అనేవి ఎప్పుడు తీసుకుంటాము, ఏదో ముందుండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో చేసుకుపోవడం కాదు. మీరు కానీ ఇంకా ఇంకా బాగా చేద్దామంటే చెప్పండి, మీ ఏమైనా ఉంటే చెప్పండి, తప్పనిసరిగా స్వీకరిద్దాం. ఎందుకంటే మనం తొందరగా బయటపడాలన్న దానికోసమే ప్రయత్నం చేస్తున్నాం. ఈ విషయంలో మన సోమవీర్రాజు గారి ద్వారా అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేయించి మన కేసులు కూడా తొందరగా చేసేదానికి కూడా ఒక ప్రయత్నం జరుగుతుంది. అంచేత రాజమండ్రి అలాగే ఇంకా ఎవరైనా సూచనలు సలహాలు ఉంటే కూడా చెప్పచ్చు. కానీ కార్యక్రమం.
గారు serial number seven V K S Bhaskar Sastry గారు, అమలాపురం.
సొసైటీ డబ్బులు నా చేతిలో నా నా ఇంట్లో పెట్టుకుంటున్నానా, లేకపోతే దానికేమైనా నేను నేను కస్టడీనా? తిన్న వాళ్ళని పట్టుకోలేకపోయాం, తిన్న వాళ్ళందరినీ వదిలేసాం గాలికి. వారి వారి వస్తు వారికి సంబంధించినంత వరకు పనులు వాడు చక్కగానే చక్కబెట్టుకున్నారు మొత్తం. ఎవరు పోయిందంటే దాచుకున్నవాడు పోయారు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ స్వార్థంతో ఏ ఒక్కరూ కూడా ఎవ్వరూ పనిచేయటం లేదండి. నిస్వార్థంగా ఒక పైసా కూడా బోర్డు నుంచి ఆశించి నిస్వార్థంగా పనిచేయడానికి మాత్రమే ఉన్నారు. కూడా వచ్చేది వాలంటీర్ సర్వీస్ కోసం వస్తున్నారు. అది గ్రహించట్లా. ఎందుకు ఎంతసేపు ఏంటంటే బురద చల్లటం, ఏదో ఒక రాళ్ళు వేయటం, అనవసరంగా వచ్చే మనకున్న సోర్సెస్ని నాశనం చేస్తున్నారు. ఈ విధంగానే మూడు సంవత్సరాలు కూడా సర్వనాశనం చేశారని చెబుతాను. ఎంత మేము తిట్టుకుంటున్నాం, దాదాపు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మేము ఈ విషయం మీద మాట్లాడుతూనే ఉన్నాం. కానీ అర్థం చేసుకోవడంలో, ఎందుకంటే ఆయన ఇస్తానంటే మీరు పాడు చేస్తున్నారు అన్న కామెంట్స్ కూడా మా మీద వచ్చినాయి, మాకు మెసేజెస్ పెడతారు.
పోరాటం అనేది పూలబాట కాదు. ఎన్నో ఆటంకాలు, అసత్య ప్రచారాలు, నిందలు, కేసులు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. సేవాభావంతో ఒక లక్ష్యంతో ముందుకు వెళ్ళి పోరాడే వాళ్ళకి పంగనామాలు కూడా పెడుతుంటారు. అదే చెప్తున్నారు ఈ ప్రసాదరావు గారు. కొత్త బోర్డు రావాలని అందరూ కోరుకుంటున్నారు, కానీ దానికి కొంత సమయం పట్టేలా కనిపిస్తుంది. ఇటీవల కాకినాడలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్ ఏ విధంగా ఫెయిల్ అయ్యింది అనేది ప్రత్యక్షంగా మీరు ఈ వీడియోలో ఇప్పుడు తిలకించండి.
మనం ఆమోదించలేదు. ఎక్సెప్ట్ సిఐడికి, న్యాయ వ్యవస్థకి, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు చెప్పినది తప్ప మరి ఏ ఇతర తీర్మానం కూడా మనం ఆమోదించలేదు. అది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జరిగినటువంటి మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఈ చైర్మన్ గారిని అలాగే మనం డీసీఓ గారిని కూడా కొన్ని ప్రశ్నలు వేసాం. వేటికి కూడా మనకి సమాధానం చెప్పలేదు. ఎస్పెషల్లీ ఎంక్వైరీ జరిగి మూడు పాయింట్ ఏడు ఏడు కోట్లు నష్టం కలిగించినటువంటి దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారని మనం డీసీఓ గారిని వివరణ అడగడం జరిగింది. ఆయన దాట వేశారు, దానికి ఏమి సమాధానం చెప్పలేదు. ప్రస్తుత బోర్డు దగ్గర నుంచి ఏం వివరణ తీసుకున్నారన్న దాని గురించి ఆయన సమాధానం దాట వేశారు. అంచేత మనం మా స్టీరింగ్ కమిటీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బాధితుల సంఘం అందరం కలిసి త్వరలోనే అవసరమైతే వీళ్ళు దిగిపోయి వెళ్ళిపోవాలి. సిగ్గు లజ్జ ఉన్నట్లయితే, మాన మర్యాద ఉన్నట్లయితే ఈ బోర్డులో ఉన్నటువంటి ఈ డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ మన ప్రజా భయానికి, మన సొసైటీ సభ్యులు చూపించినటువంటి ఈవేళ తిరస్కారానికి వాళ్ళు తోక ముడిచి వెళ్ళిపోవాలి, దిగిపోవాలి, రాజీనామా చేయాలి. చెయ్యలేదు అంటే చెయ్యలేదు. Police C I D Rajamahendravaram. In this connection with the Jayalakshmi Cooperative case, it has been observed that certain decisions taken by the present chairman and committee are legally disputable. అంటే ఇక్కడ జరిగినటువంటి కొన్ని విషయాలు న్యాయపరంగా సమ్మతం కాదు.
In this context, I respectfully request that no amendments to the society bylaws are carried out in this meeting scheduled for today. Even ఇక్కడ చేసేటువంటి ఏ బైలాస్ అమెండ్మెంట్స్ కూడా చెల్లవు అని ఇచ్చారు ఆయన. Further necessary further action may be taken only after obtaining legal advice and guidance from the concerned authorities. అంటే తదుపరి న్యాయ విచారణ తర్వాత మాత్రమే ఈ బోర్డు ఏ రకమైనటువంటి నిర్ణయాలు బైలాస్ మీద మార్పులు చేయడానికి వీలవుతుంది అనేది ఇందులో ఉన్న సారాంశం అండి. ఇది చైర్మన్ గారికి ఇచ్చారు, డీసీఓ గారికి ఇచ్చారు. కాబట్టి ఈవేళ ఊరికే మేకపోతు గాంభీర్యం ప్రదర్శించి వాళ్ళు ఏదో చదివేద్దామని చూశారు, అవి ఏమి చెల్లుబాటు కావండి. అంచేత దయచేసి మీరందరూ అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు జరిగినటువంటి మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఈ చైర్మన్ గారిని అలాగే మనం డీసీఓ గారిని కూడా కొన్ని ప్రశ్నలు వేసాం. వేటికి కూడా మనకి సమాధానం చెప్పలేదు. ఎస్పెషల్లీ ఎంక్వైరీ జరిగి మూడు పాయింట్ ఏడు ఏడు కోట్లు నష్టం కలిగించినటువంటి దాని మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారని మనం డీసీఓ గారిని వివరణ అడగడం జరిగింది. ఆయన దాటవేశారు, దానికి ఏమి సమాధానం చెప్పలేదు. ప్రస్తుత బోర్డు దగ్గర నుంచి ఏం వివరణ తీసుకున్నారన్న దాని గురించి ఆయన సమాధానం దాటవేశారు. అంచేత మనం మా స్టీరింగ్ కమిటీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బాధితుల సంఘం అందరం కలిసి త్వరలోనే అవసరమైతే వీళ్ళు దిగిపోయి వెళ్ళిపోవాలి. సిగ్గు లజ్జ ఉన్నట్లయితే, మానం మర్యాద ఉన్నట్లయితే ఈ బోర్డులో ఉన్నటువంటి ఈ డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ మన ప్రజా భయానికి, మన సొసైటీ సభ్యులు చూపించినటువంటి ఈవేళ తిరస్కారానికి వాళ్ళు తోక ముడిచి వెళ్ళిపోవాలి, దిగిపోవాలి, రాజీనామా చేయాలి. చెయ్యలేదు అంటే చెయ్యలేదు అంటే మనం అవసరమైతే రిక్విజిట్ జనరల్ బాడీ మీటింగ్ని మనం కోరి, డీసీఓ గారు ఈరోజే స్టేజ్ మీద అందరికీ చెప్పారు, రిక్విజిట్ జనరల్ బాడీ మీటింగ్ మీరు కాల్ ఫర్ చేసుకుంటే ముప్పై రోజుల్లో వాళ్ళు పెట్టాలి. ఆ రిక్విజిట్ జనరల్ బాడీ మీటింగ్లో వీళ్ళు దిగిపోతారు, మీరు మీరు సంతకాలు పెట్టి మీరు ఓటు వేసినట్లయితే వీళ్ళు దిగిపోతారని చెప్పారు. అంచేత ఆ రకంగా మన నెక్స్ట్ కార్యక్రమం ఏంటనేది అందరికీ కూడా వాట్సాప్లో తెలియజేయడం జరుగుతుంది. భిన్నమైనటువంటి గ్రూపుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మేము రెండు మూడు గ్రూప్స్ ఆథరైజ్డ్ గ్రూప్స్ పెడతాం. ఎవరైతే మనం డబ్బులు సంపాదించుకోవాలనుకున్న వాళ్ళకి ఆ గ్రూప్స్ అన్ని వివరాలు కూడా తెలియజేస్తాం. ముఖ్యంగా వైజాగ్ నుంచి ఈరోజు మంచి స్పందనతో వచ్చారు, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇదే రకమైన స్ఫూర్తి మీరు మాకు అందిస్తే తప్పకుండా మనం మరిన్ని విజయాలు సాధిస్తాం. మనం ఎవరికి భయపడమండి, దేనికి కూడా లొంగం, మన రూపాయి పావలా కూడా మనం వదలం. ఎవరు కూడా మనల్ని భయపెట్టలేరు. ఈవేళ డీసీఓ గారు స్టేజ్ దగ్గర నుంచి ఎలా అయితే మీకు డబ్బులు రావు అది ఇది అని భయపెడుతున్నాడు మనల్ని. మనం ఏమీ భయపడక్కర్లేదండి. ప్రతి పావలా కూడా వచ్చేదాకా మేము విశ్రమించమని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ప్రసాదరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సార్ అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ రోజున ఈ సభ ఇంత దిగ్విజయంగా జరుపుకోవడానికి కారణం ప్రతి ప్రాంతం నుంచి అమలాపురం అవనండి, విశాఖపట్నం అవనివ్వండి, రాజమండ్రి అవనివ్వండి.
కానీ మన సంఘం bylaw fifty one A one ప్రకారం office bearers, chairman, vice chairman, treasurer, directors అవిశ్వాస ప్రతిపాదన చేయవచ్చునని మరియు bylaw fifty one A two ప్రకారం ఏ డైరెక్టర్కి ఓ డైరెక్టర్ మెంబరు అవిశ్వాస ప్రతిపాదన చేయవచ్చునని ఉంది. కానీ అంతేగాని బోర్డుపై అవిశ్వాస ప్రతిపాదన గురించి ఎక్కడా ఏమీ లేదు. కనుక బాధితుల సంఘం కానీ సంఘ సభ్యులు కానీ మొత్తం బోర్డుపై చేసే అవిశ్వాస ప్రతిపాదన చట్ట ప్రకారం చెల్లుబాటు కాదు. కనుక బాధితుల సంఘం కానీ సంఘ సభ్యులు కానీ మొత్తం బోర్డుపై చేసే అవిశ్వాస ప్రతిపాదన చట్ట ప్రకారం చెల్లుబాటు కాదు. అయినా సరే చట్టవిరుద్ధంగా ప్రస్తుత బోర్డుని ఎలాగైనా తొలగించాలనే దురుద్దేశంతో మొత్తం బోర్డుపై అవిశ్వాస ప్రతిపాదన
తెలియదు మనకి. Down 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 down. Board దిగిపోవాలి, బోర్డు దిగిపోవాలి, బోర్డు దిగిపోవాలి. మూడు సంవత్సరాలు బట్టి మాకు ఏ పైసలు ఎవరు మాకు అన్యాయం. సెటిల్మెంట్ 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 మూడు సంవత్సరాలు సెటిల్మెంట్ ఎవడు చేయమని మిమ్మల్ని? సెటిల్మెంట్ ఎవడు చేయమని మిమ్మల్ని? సెటిల్మెంట్ ఎవడు ఇచ్చాడు మీకు హక్కు? సెటిల్మెంట్ ఎవడు ఇచ్చాడు మీకు హక్కు? మీకు హక్కు బోర్డు వద్దు, డిస్క్వాలిఫై. మీరు నాకు వద్దు, మీరు మాకు వద్దు, మేము ఆశాలు మీరే వద్దు, మీరేం పెట్టలేదు, మీరేం పెట్టలేదు, మీరేం చేసుకున్నా మాకు కుదరదు, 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 కుదరదు. మీరు ఎలా చదవద్దు. Down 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 down.
తదుపరి ఆనరబుల్ కోఆపరేటివ్ ట్రిబ్యునల్ వారికి సమర్పించబడును. ఈ విషయం సహకార శాఖలో ఉన్నతాధికారులు కూడా నివేదించబడినది. కనుక ఈరోజు ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదవ తేదీన జరిగే యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్లో అంశాలు నిర్ణయం చేసిన మీటింగ్ నోటీసు, నిర్ణయములు, ఎజెండా అంశాన్ని ప్రవేశపెట్టడం కానీ ప్రస్తావించడం కానీ పై వాస్తవాలని సంఘ సభ్యులందరూ అంగీకరించడమైనది. గత ఇరవై ఐదు ఎనిమిది ఇరవై కోఆపరేటివ్ సంఘం యొక్క బ్యాంక్ బైలాస్ లో nineteen ninety seven ninety three మధ్య ప్రత్యేక గౌరవానికి సంఘ సభ్యులకు అనుగుణంగా అమెండ్మెంట్ చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించినట్లు వాట్సాప్లో జనరల్ బాడీ మీటింగ్లో ఎజెండా నాలుగు అంశములు ప్రతిపాదించిన బైలా అమెండ్మెంట్ ప్రకటన. Bylaw number two seven two sub area officer two Visakhapatnam జిల్లాలో నాలుగు నాలుగు ఇరవై రెండు నుండి
ఒక్కసారి డీసీఓ గారు మాట్లాడుతున్నారు, ఒకసారి కూర్చోండి, ఒకసారి కూర్చోండి. డీసీఓ గారు మాట్లాడుతున్నారు కదా, కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సార్ మాట్లాడుతున్నారు, ఒక నిమిషం కూర్చోండి.
సభకు నమస్కారం.
ఆయన చెప్పింది వినండి ప్లీజ్.
సభకు నమస్కారం. సభకు నమస్కారం. నేను చెప్పేది రెండు నిమిషాలు మాత్రం మీకు వినే ఓపిక ఉంటే తర్వాత మీరు చెప్పిందంతా నేను వినడానికి సిద్ధము. వినండి సార్, వినండి సార్, వినండి. మీరు వినకపోతే నష్టపోయేది మీరేనండి. దయచేసి వినండి, దయచేసి వినండి. I will take only one minute or two minutes. మీరు వినకపోతే ఉపయోగం ఉండదండి, నష్టపోయేది మీరే. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరంతా కూర్చుంటే I will take only, నేనేం వాళ్ళ తరఫున మీ తరఫున మాట్లాడినా కంప్లీట్ కానివ్వండి, అజెండా కంప్లీట్ కానివ్వండి. ఎందుకంటే కనుక అజెండా ఇప్పుడు థర్డ్ పాయింట్ అయింది. థర్డ్ పాయింట్ అనేది రిసీట్స్ మన ఆడిట్ రిపోర్ట్ సంబంధించినటువంటి నివేదికను వారు సమర్పించారు.
అది మీకు అంగీకారం కాదంటే అంగీకారం కాదని చెప్పండి.
బాధితులారా, మీకు బోర్డు మీద విశ్వాసం ఉందో లేదో లేచి చెప్పండి. అందరూ అందరూ లేచి డీసీఓ గారు సమాధానం చెప్పాలి. మీ ఒక్కరు మీరు ఒక్కరు డీసీఓ గారు సమాధానం చెప్పాలి. సార్ సార్ డీసీఓ గారు, ఇక్కడ ఇక్కడ మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే బోర్డు మీద పూర్తిగా వ్యతిరేకత ఉంది అందరికీ ఇక్కడ. సో అందుకని ఇక్కడ ఏ కార్యక్రమం నడిపించాలన్నా
ఒక్క నిమిషం వినండి. నేను మీకు పదే పదే కోరుతున్నా, అజెండాలో ఉన్నది కేవలం సెవెన్ పాయింట్స్. మీరు సహకరిస్తే సెవెన్ మినిట్స్ అయిపోతుంది. తర్వాత you can discuss. అది కూడా వినండి. ఎట్లన్నా జనరల్ బాడీ పెట్టిండేది అందరి కోసం అండి. జనరల్ బాడీ అందరి కోసం. అది జనరల్ బాడీలో పెట్టిన అంశాలని డిస్కస్ చేయలేనంటే అది ఎంత ప్రజాస్వామ్యం కాదది. అజెండా
మా మాట వినాలి, ముందు మీరు కూర్చోండి.
సార్, మాకు ఎలక్షన్
విషయం నెంబర్ ఫైవ్, కొత్త పాలకవర్గం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు వసూలైన మొత్తం సుమారు ఏడు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్స్లో సొమ్ము నిల్వ ఉన్నందువలన ఆ సొమ్ములో సొసైటీలో గల ఒక లక్ష డెబ్బై యాభై వేల వరకు విషయం ఆరు, రుణాల వసూలు విషయం వచ్చినాయి.
సార్, ఆ మీటింగ్ వద్దు సార్, మాకు ఇలాంటి మీటింగ్ అక్కర్లేదండి మాకు.
నాలుగు నాలుగో పాయింట్ ఐదో పాయింట్ తీసుకో.
త్వరలోనే అవి అవగాహన జరుగుతాయి.
నాలుగో పాయింట్ ఐదో పాయింట్ వ్యతిరేకించాము. తీసుకో.
క్రిమినల్ కేసులు వేసాం, అవి కూడా వస్తాయి, త్వరలోనే వస్తాయి. అవన్నీ అవైల్ చేసుకోండి. అంతేకాని మీ ఇష్టం వచ్చినట్టు ఏదో పట్టుకొచ్చేస్తే ఇక్కడ ఇది మహాజన సభ. ఈ సభలో చేయడానికి నీకే అధికారం లేదు. ఇది రూల్స్ తెలియవు, తెలియకుండా వచ్చి ఇక్కడ అలా చేయడానికి వస్తే అవి ఏమీ జరగవు.
సార్, డీసీఓ గారు డీసీఓ గారు దయచేసి వినండి సార్. మూడు సంవత్సరాల నుంచి నెలకి లక్ష, అదే నాలుగు సంవత్సరాల నుంచి నెలకి లక్ష డెబ్బై వేల రూపాయలు క్యాష్ రూపంలో విత్డ్రా చేసి ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టి దేనికి జమా ఖర్చులు చెప్పకుండా ఈ రోజు కూడా లాయర్కి ఆరు నెలల్లో పది లక్షల రూపాయలు ఇచ్చి ఎవరికి ఇచ్చారో కూడా తెలియకుండా ఈ రకంగా చేస్తున్నటువంటి ఈ బోర్డుని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అంగీకరించాం.
జరిగింది, ఆడిట్ జరిగిందయ్యా.
అన్నీ ఆడిట్ జరిగింది. ఆడిట్లో చూసాం. మీకు ఏం కావాలో చెప్పండి.
డీసీడీఓ గారికి నమస్కారం. ఇప్పుడు త్రినాథరావు గారు మీరు ఎవరు మీకు హక్కు లేదన్నాడు మీ ఎదురుగానే విన్నారు. ఆయన యొక్క మూర్ఖత్వం అది. ఒక చైర్మన్ పదవిలో ఉండి అదా
నోడటం కాదండి అది. కలెక్టర్ గారు
చైర్మన్ గారు, మీరు వచ్చింది మాలోంచి, ఆకాశం నుంచి ఊడిపడలేదు, అర్థమైందా?
సార్ డీసీఓ గారు, మీరు ఈ మీటింగ్ లో ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత పాలక వర్గానికి వ్యతిరేకత అంతా కూడా మీరు గమనిస్తున్నారు. దీన్ని బట్టి ఈ ప్రస్తుత పాలక వర్గం వాళ్ళ స్వప్రయోజనాలకే పనిచేస్తుంది కానీ బాధితుల సంక్షేమానికి ఏమాత్రం పనిచేయడం లేదు. ఒక్క పైసా కూడా ఇంకా కూడా పైసా కూడా పంచదు, పంచే ఆశ లేవు. కాబట్టి మీరు అది గుర్తుంచుకోండి, మీరు గుర్తుంచుకోండి. ఇరవై వేల మందికి న్యాయం చేయండి.
సార్, ఆడిట్ ఆడిట్ గురించి మీరు చెప్తున్నారు. ఈ ఆడిట్ దయచేసి ఎక్స్టర్నల్ ఆడిట్ లేదా గవర్నమెంట్ ఆడిట్ అయితే మేము నమ్ముతాము. ఇది వీళ్ళు లెక్కలు రాసుకుని, సొంత లెక్కలు రాసి సొంత డబ్బులు
బాబు, మీరు మీరు అడ్డా కమిటీలో రికార్డులే మూడేళ్ళ నుంచి ఇప్పుడు వరకు అప్పచెప్పలేదండి వాళ్ళు.
ఇప్పుడు క్లియర్ చేశారు మీరు, ఇప్పుడు క్లియర్ చేసేవాళ్ళు. డీసీఓ గారికి ఒకటే విన్నపం, అయ్యా అయ్యా డీసీఓ గారు, మీరు మీరు భార్య అవుతా ఉన్నారు, మా బూతులు మీకు తగలవు, జాగ్రత్త, మా బూతులు మీకు తగలవు.
మీ మహాగణప ఇంతటితో ముగించడానికి.
డీసీఓ గారు మీరు భార్య అవుతా ఉన్నారు.
హలో, విశాల వెనకాల తిరిగి దగ్గర వీడు పెద్ద దొంగ,
దొంగ విశాలాక్షికి డబ్బులు కట్టాడు. విశాలాక్షికి డబ్బులు కట్టి ఎవరిని అడుగుతున్నారు మీరు? ఆవిడ జైల్లో ఉంది.
సార్ డీసీఓ
ఇగో అందరూ మాట్లాడుతుంటారు.
విశాలాక్షి పంపిన మనుషులు మీరు. విశాలాక్షి పంపిన మనుషులు రా మీరు.
ఇగో నోరు వచ్చినట్టు ఈ ఇలా అడగడం కరెక్ట్ కాదు. పాయింట్ టు పాయింట్ అడగండి, సమాధానం చెప్తాం.
సార్ నమస్తే. డీసీఓ గారు, ఆస్తుల్ని ఇంట్రెస్ట్ కట్టించుకోకుండా డాక్యుమెంట్స్ వదిలేస్తే మీరు ఏం వివరణ కోరారు బోర్డుని? డీసీఓ గారు చెప్పాలి సమాధానం. చైర్మన్ గారు కూర్చోండి, చైర్మన్ గారు కూర్చోండి, మీరు మాట్లాడడానికి వీల్లేదు. డీసీఓ గారు
యా,
డీసీఓ గారు డీసీఓ గారు మూడు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయల సెక్యూరిటీ లేకుండా డాక్యుమెంట్, సెక్యూరిటీ లోన్స్ తాలూకా డాక్యుమెంట్స్ వదిలేస్తే మీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సొసైటీని మీరు ఏ వివరణ కోరారు నాకు చెప్పండి. మీరు ఏ వివరణ కోరారు చెప్పారా? ఆగండి, ఆగండి. మీరు ఏ వివరణ కోరారు సభ్యులకు తెలియపరచండి.
ప్రెసిడెంట్ గారు ఇప్పుడే ప్రకటించారు మహాజన సభ ముగిసిందని. ఇప్పుడు నన్ను కొన్ని విషయాలు అడిగారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఏదైనా మాట్లాడాలంటే మీరు ప్రశాంతంగా కూర్చుంటే నేను మాట్లాడతాను.
నేను ఇప్పుడు అడిగాను కదా సార్, దానికి సమాధానం చెప్పండి.
అరే కూర్చోండి సార్, ఇది అందరు వినాలి కదండి.
మేము నుంచుంటాం.
మీరు కూర్చుంటే నేను చెప్తాను, మీరు కూర్చోవాలండి. దయచేసి అంతా కూర్చుంటే నేను మాట్లాడతాను, మీరు కూర్చుంటే నేను మాట్లాడతాను. మీరు కూర్చోండి సార్. జనరల్ బాడీలో డిస్కస్ చేయమంటే జనరల్ బాడీలో డిస్కస్ చేయకపోతే ఇప్పుడు వచ్చి మాట్లాడతారు. జనరల్ బాడీలో అయితే డిస్కస్ చేయాలి. ఎవరండి ఎవరండి కారణము? మీరు కూర్చో. అరే జనరల్ బాడీ సమావేశం అండి ఇది, జనరల్ బాడీ సమావేశం అండి, జనరల్ బాడీ సమావేశం అండి ఇది. నా మీద ఆరోపణలు చేయడానికి వేదిక కాదు ఇది. డీసీఓ మీద మీరు ఆరోపణ చేయడానికి ఇది వేదిక కాదు. దయచేసి గమనించండి, ఇది మీ సర్వజన సభ, మహాజన సభ. మీరు కూర్చొని డిస్కస్ చేసుకుంటాయా అంటే డీసీఓ మీద మేము దాడి చేస్తాము, డీసీఓ మీద ఆరోపణ చేస్తాము, ఆఫీస్కి వచ్చి ఇంకోటి ఏదో చేస్తామంటే ఏం మీరు మాట్లాడుతున్నారు? మీకు ఏమైనా అర్థమవుతుందా?
బహుశా ఎలాంటి సమావేశంలో కూడా చైర్మన్ను ఈ విధంగా తిట్టి ఉండరు. నీకు సిగ్గు లజ్జ లేదు, దిగిపో అన్నా కూడా అంటి పెట్టుకునే ఉన్నాడు. శ్రీ గుళ్ళపల్లి వెంకటరామ గారు రాజమండ్రి, అమలాపురం, కాకినాడలో సమావేశాలు ఏర్పాటు చేసి స్టీరింగ్ కమిటీని ఎన్నుకునేందుకు వీలుగా పేర్లు రాసి బ్యాలెట్ పేపర్స్ను పంపిణీ చేశారు. ప్రాధాన్యత ఓట్లను ఇస్తూ బ్యాలెట్ బాక్సులో వేయచ్చు.
ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నాకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల, నాకున్న పర్సనల్ ఇది వల్ల నేను కాకపోతే అడ్వైజరీ బాడీలో ఉండొచ్చు, అడ్వైజరీకి ఎవరైనా ఉండొచ్చు. అంటే అంటే ఇందులో ఏంటంటే అడ్వైజరీ బాడీస్ ఉంటాయి, తర్వాత ఇప్పుడు అడ్వకేట్ సంబంధించి, ఇలా చార్టెడ్ ఆడిటర్ సంబంధించి ఇలా రకరకాల టీమ్స్ ఉంటాయి. ఏదో టీంలో బ్యాంకింగ్ సంబంధించి అలాగే ఏదో టీంలో మనం ఏదైనా సలహాకి దానికి ఏదో యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికి ఇమ్మంటే ఇవ్వడం జరిగింది. నాది serial number six Venkatram Gollapalli Amalapuram, MCom C I I B, Andhra బ్యాంకులో ఆఫీసర్గా పనిచేసిన ముప్పై నాలుగు సంవత్సరాల సర్వీస్ అండి. తర్వాత శ్రీ వికేఎస్ భాస్కర్ శాస్త్రి గారు, serial number seven V K S Bhaskar Sastry గారు, అమలాపురం. వీరు B Com L L M, advocate plus municipal standing council. వారు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది.
ఆ, తర్వాత మన మండల్ సర్వీసెస్ అథారిటీలో కూడా మెంబర్ అయినా వారు యాక్చువల్గా రావాలి, ఇవాళ వస్తున్నారు. వారు ఇక్కడ ఇక్కడ స్థానికంగానే ఉంటారు, అమలాపురం. వారిది సీరియల్ నెంబర్ సెవెన్. తర్వాత నెంబర్ ఎయిట్ శ్రీ తురగా వెంకటలక్ష్మీనారాయణరావు గారు, చిన్ని గారు అంటారు, అమలాపురం. వీరు బీకామ్ చదివారు, ఫైనాన్షియల్ కన్సల్టెంట్, పదిహేను సంవత్సరాలు సుమారు నుంచి వారి అనుభవం ఉంది. వారి గురించి కూడా నేను పరిచయం చేయవలసిన అవసరం లేదు, అందరికీ తెలుసు. చిన్ని గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వారిది సీరియల్ నెంబర్ ఎయిట్. తర్వాత Shri serial number nine G V S Kameswararao గారు, అమలాపురం, కాంబాబు గారు అంటారు, ఆడిటర్ గారు. వీరు ఎంకామ్ చదివి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్గా చేస్తున్నారు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ అయింది. వారు కూడా అదే వేరే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్నారట అని చెప్పారు. అని చెప్పి కొంచెం లేట్గా వస్తున్నారు. అదండి ఇక్కడ వరకు అమలాపురం వారండి. నెక్స్ట్ ఇప్పుడు కాకినాడ శ్రీ భట్టిప్రోలు శర్మ గారు, హైదరాబాద్.
తిన్న వాళ్ళందరినీ వదిలేసాం గాలికి. వారి వారి వస్తు వారికి సంబంధించినంత వరకు పనులు వాళ్ళు చక్కగానే చక్కబెట్టుకున్నారు మొత్తం. ఎవరు పోయిందంటే దాచుకున్నవాడు పోయారు. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ స్వార్థంతో ఏ ఒక్కరూ కూడా ఎవ్వరూ పనిచేయడం లేదండి. నిస్వార్థంగా ఒక పైసా కూడా బోర్డు నుంచి ఆశించి నిస్వార్థంగా పనిచేయడానికి మాత్రమే ఉన్నారు. ఎక్కడ ఒక పైసా పూర్తిగా మీకు రాసిస్తారా? మేము రాసిస్తాం. మేము డెఫినెట్గా ప్రజాకోర్టులో రాసిస్తాం. ప్రజల యొక్క సమక్షంలో, బాధితుల సమక్షంలో మేము రాసిస్తాం. అంతేగాని ఎవరో ఒకళ్ళు అడిగితే మేము లెటర్ రాసాం, అదేగా ఏదో వాట్సాప్లో మెసేజ్ పెడితే మేము రాసాము. కాబట్టి నమ్మకంతోనే ఏదైనా మనం ముందుకు వెళ్ళాలి. ఇంతకుముందు నమ్మి చెడిపోయాము, ఇప్పుడు నమ్మకంతో ముందుకు వెళ్ళి విజయం సాధిద్దామని నా కోరిక.
శ్రీ ప్రసాదరావు గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు, ప్రతి ఒక్క ఖాతాదారుడికి డబ్బులు ఇప్పించే బాధ్యత నాది, నేను రాసిస్తాను, ప్రజా కోర్టులో రాసిస్తానని కూడా వాగ్దానం చేస్తున్నారు. ఇలాంటి ముందుకు వచ్చి సేవాభావంతో సేవ చేస్తానని వారిని ముందుకి నడిపించే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. నిస్వార్థ హృదయంతో ముందుండి పోరాటం చేసే పోరాట యోధులకి వ్యక్తిగత విమర్శలకు దోషాలకు పోకుండా ముందుకు నడిపిద్దాం. వీరికి మద్దతు ఇవ్వడం ద్వారా కొన్ని వేల జీవితాల్ని బాగు చేద్దాం. ఇంత కాన్ఫిడెంట్గా ఉన్న శ్రీ ప్రసాదరావు గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ నెక్స్ట్ ఎపిసోడ్లో మీకోసం. ఈ స్టీరింగ్ కమిటీ ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉన్నది కూడా చెప్తారైనా. ఇన్ని గొడవల మధ్య ఇతనికి ఇంత పదవి వ్యామోహం ఏంటో నాకైతే అర్థం కాదు. నా ఛానల్ పేరు INR Mithra Telugu. ఖాతాదారులకు డబ్బులు వరకు నేను కూడా పోరాటం చేస్తూనే ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.